Dakh Biotech ప్రధాన ఉత్పత్తుల్లో ఒకటైన ప్రైమ్ shrimp రొయ్యల యొక్క పేగు ఆరోగ్యం మరియు రోగ నిరోధక శక్తిని పెంచే రక్షణ కవచంలా పనిచేస్తుంది.
పీసు డ్యామేజ్ అవ్వలేదు, కండిషన్ తగ్గలేదు, చాలా బాగా పనిచేసింది.
ఓకే.
ఒకరి సంగతి నాకు అనవసరం, ఏ వాడతాను ఏ వాడుకుంటాను.
ఇప్పుడు ఉన్న సీడ్లో రొయ్యి పెరగాల్సిన బదులు కాళ్ళు పెరుగుతుంది సార్. కానీ ధన్వా వాడితే కాళ్ళు పెరగకుండా రొయ్యలు పెరుగుతుంది సార్. త్రీ డేస్ మేతలు ఆపేసి అలాంటి ట్యాంకీ వెంటనే మేతలు ఎత్తుకుని నూట నలభై కౌంట్ నుంచి డెబ్బై కౌంట్కి ఒక పది రోజుల్లో వచ్చేసింది సార్. ధన్వాలో ఈహెచ్పికే కాదు సార్, కాళ్ళు పెరగకుండా బాడీ పెరుగుద్ది.
ఓకే. ఓకే.
ఆర్ఎంఎస్లో పడలేదు ట్యాంకీ, పర్ఫెక్ట్ మోల్టింగ్,
ఓకే. ఓకే.
మేతలు డ్రాప్ చేయడం అనేది లేదు.
Okay.
మనకి రిజల్ట్ అనేది ఇంచుమించుగా వన్ వీక్లో రిజల్ట్ వస్తుంది.
Okay.
చాలా ప్రొడక్ట్స్ వాడాం కానీ దానిలో బెటర్ రిజల్ట్ మాత్రం కనిపించింది.
Sir. సార్.
మెయిన్ ఏంటంటే ఫీడు తగ్గడం కానీ లూసల్లో పట్టడం కానీ లేదు, బాగానే ఉంది.
సార్. Sir.
కానీ ప్రజెంట్ ఉన్నటువంటి మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్లు ఇది బెటర్.
యాక్చువల్లీ నెంబర్ తక్కువ ఉంటే గ్రోత్ ఎక్కువ వస్తుంది, నెంబర్ ఎక్కువ ఉంటే తక్కువ వస్తుంది మేము ప్లాన్ చేసేవాళ్ళం.
Okay sir.
Actually చూసి మీకు కూడా కాల్ చేసాను నేను, మీ మాట నమ్మలేదు నేను.
Okay sir.
కానీ నేను వాడాను. వాడిన తర్వాత మీరు రెండు పూటలు పెట్టమని చెప్పారు.
Sir.
నేను డెబ్బై కౌంట్ ఉండగా నేను వాడాను.
Okay sir.
డెబ్బై కౌంట్ కాడి నుంచి ముప్పై కౌంట్ వరకు కూడా కంటిన్యూగా వాడాను.
Okay sir.
నలభై కౌంట్ నుంచి ముప్పై కౌంట్ వరకు కూడా రెండు పూటలు పెట్టాను.
Okay sir.
అప్పటి వరకు ఒక పూటగా పెట్టేవాడిని.
Okay.
నాకు ఇదివరకు ఒక వారం దిగేవి, ఒక వారం దిగేవి ఏమి కాదు.
Okay sir.
ఇది కంటిన్యూషన్ కింద వారానికి నాలుగు పీసులు ఐదు పీసులు కంటిన్యూగా దిగింది.
ఈ ప్రోడక్ట్ వల్ల మీరు ఎంత హ్యాపీగా ఉన్నారంటే?
నేను చాలా హ్యాపీగా ఉన్నానండి.
రైట్.
ప్రైమ్ shrimp తీసుకునే రొయ్యలు మేతను సాధారణం కంటే ఎక్కువ పరిమాణంలో తీసుకుంటూ తద్వారా వేగవంతమైన పెరుగుదలకు దోహదపడుతుంది.
ధన్వా అని చెప్పేసి వచ్చింది సార్, మీరు ఇది వాడి మాకు రిజల్ట్ చెప్పండి అని చెప్పేసి సార్ మమ్మల్ని అడిగారు. ఇది వాడిన ఇరవై రోజుల్లో మాకు మంచి గ్రోత్ కనపడింది. పీసులు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మౌల్ట్ అవ్వటం ఒకటి గమనించాం మేము బాగా. మొన్న డెబ్బై కౌంట్లో హార్వెస్ట్ చేసాం సార్ మేము. అయితే ఈ ధన్వా వాడిన దానివల్ల మాకు ఈహెచ్పి అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయింది సార్. మాకు ఈ ప్రైమ్ shrimp, ఈ ధన్వా కూడా వాడితే కొంచెం కల్చర్ ముందుకెళ్తామనే ధైర్యం మాకు వచ్చింది సార్.
ఐదు సంవత్సరాల నుంచి మనకు బాగా వైట్ కట్ అనేది ఫేమస్ అయింది సార్. అది ప్రతి కల్చర్కు వస్తా ఉంది సార్. నలభై రోజులు కట్టబడతా ఉండేది. దానికంటే ఆయుర్వేదం మందులని, మెంతులని, తెల్లగడ్డలని, కనీసం లాస్ట్కి జిల్లేడు పాలు కూడా పోసాం సార్ మేము.
ఓకే.
అయినా కానీ మనకు కల్చర్ ముందుకంటూ నడవలేదు సార్. ఈసారి ప్రైమ్షిప్ పెట్టిన తర్వాత నాకు డెడ్లు అయితే పడలేదు. తర్వాత ఐదు రోజులకే మళ్ళీ వైట్ కట్ తగ్గిపోయింది. మళ్ళీ రికవర్ రెండోసారి రాలేదు సార్. లూస్ సెల్లు పడలేదు. పీసులు అయితే ఎక్సలెంట్గా వైట్, మంచి వైట్ కలర్లో ఉన్నాయి సార్ అవి.
స్థిరమైన సంపదను సృష్టించటమే లక్ష్యంగా Dakh Biotech పనిచేస్తుంది.
నేను హార్వెస్ట్ చేయాల్సిన ట్యాంక్ని ఇది పెట్టిన తర్వాత నేను దీన్ని నుంచి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. నాకు టూ హండ్రెడ్ అకౌంట్లో వచ్చిందండి.
Okay sir.
నేను ఎనిమిది సంవత్సరాల నుంచి కల్చర్ చేస్తున్నానండి.
Okay sir.
ఇప్పుడు వరకు కూడా మూడే మూడు రోజులు ఐదు రోజులు ఐదు రోజులకి వైట్ గట్ అనేది కనపడకుండా పోవడం అనేది అసాధ్యం అండి.
ఓకే.
పూటన్నరకు నాలుగు పూటలు వేసిన మేత టెన్ కేజీస్ పడిపోయిందండి.
సార్.
నేను సిక్స్టీ కేజీస్ వెళ్ళేవాడిని, పది కేజీలకు పడిపోయిందండి ట్యాంక్.
ఓకేనండి.
అలాంటి ట్యాంక్ నేను ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్ నేను ఇది కూడా నేను టచ్ చేయకుండా ఉంటే నేను ట్యాంక్ హార్వెస్ట్ చేయాలండి.
ఓకే.
ఇది వరకు వైట్ గట్టుతో నేను రెండు క్రాపులు పోగొట్టుకుని పోగొట్టుకుని ఉన్నానండి. పెట్టకపోతుంటే వందకి వంద శాతం నేను నష్టపోయే ఉండేవాడిని అండి.
థర్టీ కౌంట్ కూడా తీసాం. ఓకే. ఫార్టీ కౌంట్ కూడా తీసాం.
ఓకే సార్.
యాభై కౌంట్ కూడా తీసాం. యాభై కౌంట్ లోపు ఎప్పుడు పట్టలేదు.
Okay sir.
వైట్ గట్ వచ్చిన తర్వాత టూ మంత్స్ వైట్ గట్ వచ్చిన తర్వాత ఈ మెడిసిన్ వాడి యాభై కౌంట్ తీసిన, ఇప్పుడు యాభై కౌంట్లు ఎప్పుడు తీయలేదు.
Okay sir.
బాగానే పనిచేసింది.
ఓకే. సో ఈ మొత్తానికి ఓవరాల్గా ఈ ప్రోడక్ట్ గురించి ఒకటే మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్పగలరు సార్?
వైట్ గట్ నేను ఇప్పుడు వరకు వాడిన మెడిసిన్ కన్నా బెస్ట్ బెస్ట్గా పనిచేసింది ఇది.
Okay sir.
రైతులకిచ్చిన నమ్మకం పేరే Dakh Biotech. ఇది మా మాట కాదు, వందలాది రైతులు విశ్వాసంతో అంటున్న మాట.
టైగర్ వేసినప్పటి నుంచి కూడా ఎరువులు చేస్తున్నానండి.
వైట్ గట్ వచ్చినప్పుడు ఈ ప్రోడక్ట్ వాడాను.
నాకు ఫిఫ్టీ డేస్కి వచ్చిందండి.
మొదలెట్టిన రెండో రోజు కాడి నుంచే ఫీల్డ్ లో పడతా మొదలెట్టింది.
మేతలు కూడా ఎత్తుకున్నాయి.
ప్రైమ్ షిప్ పెట్టిన తర్వాత నాకు డెడ్లు అయితే పడలేదు.
పీసులు సెల్లోజ్ లో అనేది రాలేదండి.
చాలా కండిషన్ లో ఉంది పీసు కూడా.
గ్రోత్ కూడా బాగుందండి.
మా నాకు చాలా సంతోషం అనిపించింది.
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నానండి. చివరికి ప్రోడక్ట్ అయితే నెంబర్ వన్ అండి.
ప్రకృతి మరియు రైతు మధ్య ఒక కొత్త బంధం.